Hi friends, Madhuri tasty food. ఈరోజు గోధుమ పిండితో గవ్వలు చేస్తున్నా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా. రెండు కప్పుల గోధుమ పిండికి half cup sugar, one cup పాలు, టూ స్పూన్స్ నెయ్యి, ఇలాచీ పౌడర్, ఆయిల్ వేయించుకోవడానికి. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దామా. టూ స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. కొద్దిగా హీట్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయింది, ఆఫ్ చేద్దాం. బౌల్లో టూ కప్స్ గోధుమ పిండి వేస్తున్నా. టూ కప్స్ వేసాను. వేడి చేసుకున్న నెయ్యిని వేసేసుకోవాలి పిండిలో. ఒక చిటిక సాల్ట్ వేసుకోవచ్చు, టేస్టీగా వస్తాయి. పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు బౌల్ పెట్టుకొని కప్పు పాలను మరిగించుకోవాలి. దాంట్లో షుగర్ కూడా వేసేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలను కొన్ని కొన్ని వేసుకుంటూ పిండిలో పిండి ముద్దలాగా కలుపుకోవాలి. అర స్పూను ఇలాచీ పౌడర్ వేస్తున్నా. ఇలా చపాతి ముద్దలాగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ ఇలా చపాతి ముద్దలా చేసుకోవాలి. ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి గవ్వల కోసం. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ తినొచ్చు, టేస్టీగా ఉంటాయి గవ్వలు. అన్నీ ఇలాగే చేసుకోవాలి. రౌండ్ బాల్స్ లాగా ఇలా పిండి మొత్తం ఇలా చేసుకోవాలి. ఈ గవ్వల చెక్కకి గీ రాసి ఇలా గవ్వల్ని చేసుకోవాలి. ఇలా అన్నీ ఇలాగే చేసుకోవాలి. గవ్వలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ వీటిని ఆయిల్లో వేయించుకుందాం. గవ్వల్ని వేసేసుకోవాలి.
చిన్న మంట పైన వేయించాలి. వేయించి తీసేసుకోవాలి. గవ్వలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.